హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? మస్తు మస్తుగా ఉన్నారు కదూ. సో ఇవాళ నేనైతే మా బాబుకి 10th month vaccine అయితే వేయించడానికి వెళ్తున్నాను. అందుకు అందరం అయితే రెడీ అయిపోతున్నాము. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి మళ్ళీ అక్కడ వెళ్ళాక ఒక్కొక్కసారి తొందరగా వెళ్ళకపోతే డోస్ అయిపోయిందని చెప్పేస్తారు కాబట్టి తొందరగా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చెయ్యండి వీడియో చూసే ముందు. కానీ నిజంగా అసలు ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే పిల్లల్ని చూసుకోవడం ఎంత కష్టమైపోతుందో అసలు. ఎవరైనా ఒకరు ఉంటే కానీ వీళ్ళని పట్టుకోవడానికి, చూసుకోవడానికి, మనం వేరే పని చేసుకోవడానికి కుదురుతుంది. లేకపోతే అంత మనమే చేసుకోవాలంటే తల ప్రాణం తోకకొస్తుంది నాకైతే. ఇదిగో వాయిస్ ఓవర్ ఇస్తున్నా, పక్కకెళ్ళి మొత్తం పాటలు పాడుతున్నాడు నా కొడుకు. అన్ని తెలుగు సాంగ్స్ అన్ని పాడేస్తున్నాడు. మా పాప కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోవడమే. ఇంతకుముందు ఒకసారి ఇలాగే లేటుగా వెళ్తే డోస్ అయిపోయిందని చెప్పినారు. ఇంకా మాకు నియర్ బై ఉన్న మన అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళిపోయాము ఇంజెక్షన్ కోసము. ఇంకా మాకంటే ముందే మస్తు మంది జనాలు వచ్చి కూర్చున్నారు ఈడ. ఇంజెక్షన్ అయిపోతుందేమో అనుకుంటున్నా కానీ ఉన్నాయి. ఇంకా అక్కడ ఇంజెక్షన్ వేసేటప్పుడు మాకు పర్మిషన్ ఇవ్వలేదు వీడియో తీసుకుంటామంటే, సో అందుకని చెప్పేసి వీడియో తీసుకోలేదు. కానీ పాపం మా చిన్నోడైతే మస్తు ఏడ్చిండు. ఎన్ని 4 ఇంజెక్షన్స్ వేసినారు. ఒక చేతికి 2 ఇంజెక్షన్స్, 2 కాళ్ళకి 2 ఇంజెక్షన్స్, మళ్ళీ ఒక సిరప్ విటమిన్ ఏ సిరప్ వేసారు. పాపం మస్తు ఏడ్చిండు. నాకైతే మస్తు బాధ అనిపించింది. బ్లడ్ కూడా వచ్చేసింది పాపం వాడికి. ఇంకా ఇంజెక్షన్ వేయించుకొని రిటర్న్ ఇంటికైతే వచ్చేసాము. కొంచెం కాలుకైతే ఐస్ ముక్క పెట్టమని చెప్పినారు. ఇంకా చేతికైతే అవసరం లేదని చెప్పింది. ఇంకా ఫీవర్ కూడా వస్తే వస్తుంది, లేకపోతే లేదు. కొంతమంది పిల్లలకు వస్తుంది, కొంతమంది పిల్లలకైతే రాదు ఈ ఇంజెక్షన్కి అని చెప్పేసి చెప్పింది. కానీ మా చిన్నోనికి లక్కీలీ అయితే ఫీవర్ అయితే రాలేదు. నేను వస్తుందేమో అని అనుకుంటున్నా కానీ రాలేదు. కానీ ఇంటికి వచ్చినాక కొద్దిసేపు అయితే ఒక 2 అవర్స్ వరకు అయితే మస్తు సతాయించిండు. అంటే ఆ ఇంజెక్షన్ పెయిన్ కూడా ఉంటుంది కదా. ఇంకా మార్నింగ్ తినలేదు, ఇప్పుడు వచ్చిన తర్వాత తింటున్నాం మేము. 12 అయిపోతుంది. కొద్దిసేపు మస్తు క్రాంకీగా ఉండే. ఇంకా వాడిని మేము తింటుంటే ఇంకా మా రవి ఎత్తుకొని ఉన్నాడు. ఇంకా మేము తిన్న తర్వాత తను తిన్నాడు. ఇంకా కొద్దిసేపు ఇంకా మా బాబు మా పాప ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇంకా కొద్దిసేపటికి పాలిచ్చి వాడినైతే పడుకోబెట్టిన. ఏడుస్తుండే ఊరికే. ఒక 2-3 అవర్స్ అయితే సతాయించిండు కొంచెం. ఇంకా కొద్దిసేపటికి నిద్రపోయిండు. కానీ అక్కడ ఇంజెక్షన్ చేస్తుంటే నేనైతే అస్సలు చూడలేదు అటు సైడు. నాకు మస్తు భయం అనిపించింది. ఇంకా వాడు ఒకటే గట్టి గట్టిగా ఏడుస్తుండు. కానీ పిల్లలకి వ్యాక్సిన్ అనేది కంపల్సరీ టైం టు టైం వేపిస్తేనే వాళ్ళకి రావాల్సిన ఇమ్యూనిటీ వస్తుందంట. అంటే మంత్కి ఒక 2-3 డేస్ అలా ముందు వేయించినా నడుస్తుందంట. కానీ మరీ డిలే చేస్తే వాళ్ళకి కరెక్ట్గా బూస్టర్ డోస్ వేసినప్పుడు వాళ్ళకి సరైన ఇమ్యూనిటీ అయితే రాదంట. అందుకే ఎప్పుడైతే వేయించుకోవాలో అప్పుడు కంపల్సరీ వేయించుకుంటేనే వాళ్ళకి సరైన ఇమ్యూనిటీ వచ్చి ఏ రోగాలు కూడా వాళ్ళ దగ్గరికి రాకుండా ఉంటాయి. సో కంపల్సరీ వ్యాక్సిన్ అయితే వేయించండి చిన్నపిల్లలకి. అది గవర్నమెంట్ అయినా సరే ప్రైవేట్ అయినా సరే వేయించండి. ఇంకా మా చిన్నోడు పడుకున్నాడని బయట బట్టలు ఉన్నాయి తీసుకొని వచ్చి మడతపెట్టి పెట్టేద్దాము అని వెళ్తే అలా వెళ్ళానా అలా లేచి కూర్చున్నాడు. అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా పడుకోలేదు తను. ఇంకా లేచి కొద్దిగా అయితే కొంచెం సైలెంట్ అయ్యిండు. అప్పుడు ఇంజక్షన్ వేయించుకొని వచ్చిన దానికంటే ఇప్పుడు కొంచెం బెటరే. మా పాపతో ఆడుకుంటుండు మంచిగా. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నా. ఇక్కడ కొంచెం వాడు ఆడుకుంటున్నాడని ఇక దబదబ పని చేసుకుంటే అయిపోతుందని. అయితే ఇంతకు ముందు మేము ఒకసారి ఇలాగే లేటుగా వెళ్తే డోస్ అయితే అయిపోయింది, నెక్స్ట్ వీక్ రండి అని చెప్పేసి చెప్పేసినారు. అందుకని చెప్పేసి ఎవరైనా సరే కొంచెం అర్లీగా వెళ్ళి ఇంజక్షన్ అయితే చేయించుకొని రండి, లేకపోతే ఒక ఇంజక్షన్ వేసి ఒకటి వేయరు వాళ్ళు. అందుకని మేమైతే ఎవ్రీ టైం అయితే కొంచెం తొందరగానే వెళ్తాము. కాకపోతే ఈసారి కొంచెం పని ఉందని కొంచెం లేట్ అయింది, బట్ ఇంజక్షన్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా 18 మంత్స్ ఇంజక్షన్ ఉందని చెప్పినారు. ఇంకా 10 మంత్స్ వరకు కొంచెం టెన్షన్ లేకుండా ఉండొచ్చు. లాస్ట్ టైము ఇలాగే మా బాబుకి అది థర్డ్ డోసు ఫోర్త్ డోస్ అనుకుంటా వేసినప్పుడు అసలు మస్తు ఫీవర్ వచ్చింది. 102, 102.5 అలా ఫీవర్ వచ్చింది. నైట్లో 3 o'clock వరకు లిటరలీ ఇట్లా ఎత్తుకొని కూర్చున్నాను. సిరప్ వేసిన 101, 102 వరకే ఉంది ఫీవర్, కంట్రోల్ అయితే అవ్వట్లే. నాకైతే మస్తు భయం అనిపించింది. ఎవరైనా సరే చిన్నపిల్లలకి ఇంజక్షన్ వేయించినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి 1 or 2 days. ఎందుకంటే వాళ్ళు హాయిగా పడుకున్నారులే, ఫీవర్ వచ్చింది సిరప్ వేసి పడుకోబెట్టి మీరైతే చూసుకోకుండా అలాగే పడుకోకండి. ఎందుకంటే ఫీవర్ ఎక్కువయ్యి వాళ్ళకి నిద్రలో పిట్స్ గిట్ల వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం చూసుకుంటూ ఉండండి. ఒక్కరోజు మనం నిద్రపోకపోతే ఏం పర్లేదు, నెక్స్ట్ డే పడుకోవచ్చు. కానీ ఆ ఒక్కరోజు అయితే జాగ్రత్తగా చూసుకోండి. నేను చాలా చాలామంది చెప్పేటప్పుడు విన్నాను, ఈ ఫీవర్లో అంటే ఈ ఇంజక్షన్ వేసిన ఫీవర్లో కొంతమందికి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయంట. అందుకని చెప్పేసి చెప్తున్నాను ఈ విషయము. అంటే అందరికీ ఫీవర్ రాదు, అందరికీ వస్తుందని ఉండదు, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. సో మా చిన్నోనికి ఇంకా కొంచెం తినిపించేసి ఇక్కడ వానికైతే ఐస్ ముక్కలు అయితే పెడుతున్నాను. కొంచెం కాపమని చెప్పారు కాబట్టి కొంచెం ఐస్ ముక్కలతోన కొంచెం ఏమంటారు రఫ్ చేస్తున్నాను, కొంచెం అక్కడ గడ్డలాగా అవ్వకుండా అని చెప్పేసి. కొంచెం గడ్డ కూడా అవ్వకుండా చూసుకోండి, ఎందుకంటే అది అలాగే ఉండిపోతే మళ్ళీ తర్వాత వేరే వేరే కాంప్లికేషన్స్ అయితే వస్తాయంట. అందుకని చెప్పేసి వాళ్ళు మనకి ఐస్తో కొంచెం కాపమని చెప్తారు. సో మీరు కూడా ఐస్తో కొంచెం అక్కడ రఫ్ చేయండి. వాళ్ళు ఏడ్చినా సరే కొద్దిసేపు అయితే ఐస్ అయితే పెట్టండి కంపల్సరీ. ఇంకా మా చిన్నోడు ఇంకా ఈవినింగ్ అయ్యింది, కొంచెం వాడికి పెయిన్ తగ్గినట్టుంది. కాకపోతే వాడికి ఫీవర్ అయితే రాలేదు.
లైక్ ఫీవర్ వచ్చేది ఉంటే ఇంజెక్షన్ వేసిన 2-3 అవర్స్లోనే లైట్గా బాడీ హీట్ అవుతూ వస్తుంది. కాకపోతే ఈసారి అయితే ఫీవర్ రాలేదు, చల్లగానే ఉంది. హ్యాపీగా వాడంతా వాడు ఆడుకుంటున్నాడు, మా పాపతో ఆడుకుంటున్నాడు. అసలు ఎలా అంటే నాకు అసలు ఇంజక్షనే వేయలేదు అన్నట్టుగా ఆడుకుంటుండు ఫుల్గా. అసలు ఇంజక్షన్ వేసినప్పుడు ఎంత ఏడ్చిండో ఇప్పుడైతే అంత ఆడుకుంటున్నాడు. అసలు చెప్తున్నా కదా, అసలు ఇంజక్షన్ వేయలేదు, నేను నార్మల్గా రోజున్నట్టుగానే ఉన్నాను అన్నట్టుగా ఆడుకుంటుండు తను. సో నేనైతే కొంచెం హ్యాపీగానే ఉన్నాను, ఎందుకంటే లాస్ట్ టైం అయితే నేను నిజంగానే భయపడ్డాను. ఫీవర్ 102 దాటిపోతుందంటే అసలు భయం కాదా మనకి, ఎత్తుకొనే కూర్చున్నాను నైట్ మొత్తము. సో ఇప్పుడైతే ఈసారికి అయితే హ్యాపీగా వాడి వ్యాక్సిన్ అయితే ఎండ్ అయిపోయింది. మస్తుగా ఆడుకుంటుండు, నేను కూడా మస్తుగా ఖుషిగా ఉన్నాను. సో మీరు కూడా దయచేసి పిల్లలకి టైం టు టైం వ్యాక్సిన్ వేయించడానికైతే ట్రై చేయండి కంపల్సరీ. మంచిగా వాళ్ళకి ఇమ్యూనిటీ వస్తుంది. కోల్డ్ అయినా సరే ఏదైనా సరే మనకి అన్నీ ఆ బుక్లో రాసి ఉంటాయి కదా, ఆ రోగాలు వాళ్ళకి ఏవి దరిచేరకుండా ఉంటాయి. సో కంపల్సరీ వ్యాక్సిన్ అనేది మ్యాండేటరీ. సో ఇది అండి వీడియో, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా న్యూ మామ్స్కి తెలియని వాళ్ళకి ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీ వీడియో అయితే చూడండి, కొన్ని విషయాలు తెలుసుకోండి. సో వీడియోని చివరి దాకా చూడడానికి ట్రై చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను ముందు ముందుగా. స్టే ట్యూన్, స్టే సేఫ్. మీ పిల్లలతో మీరు అందరూ హ్యాపీగా ఉండండి. ఇంకా బాయ్, నెక్స్ట్ మంచి వీడియోతో వస్తాను.